BRS MLC Kavitha Erravalli farm house కి వెళ్లారు. తన చిన్న కుమారుడు ఆర్యాకు కేసీఆర్ ఆశీర్వాదం ఇప్పించేందుకు కవిత ఎర్రవల్లికి వెళ్లినట్లు తెలుస్తుంది. ఇవాళ అర్ధరాత్రి కవిత తన కుటుంబ సభ్యులతో కలిసి అమెరికా వెళ్లబోతున్నారు. తన చిన్న కుమారుడు యూనివర్సిటీలో జాయిన్ చేయబోతున్నారు. ఇందుకోసం తన తండ్రి కేసీఆర్ ఆశీర్వాదం తీసుకున్నారు.
కవిత చిన్న కుమారుడు అమెరికాలో విద్యను అభ్యసించబోతున్నాడు. అమెరికాకు వెళ్లే ముందు తాత కేసీఆర్ ఆశీర్వాదం ఇప్పించాలని కవిత భావించారు. తన కుటుంబ సభ్యులతో కలిసి కవిత ఫామ్ హౌస్ కి వెళ్లారు. కేసీఆర్ కు కవిత రాసిన లేఖ లీక్ తర్వాత ఎంత దుమారం రేగిందో తెలిసిందే. లెటర్ లీక్ కు సంబంధించి కవిత చేసిన వ్యాఖ్యలు పార్టీ శ్రేణుల్లో దుమారం రేపాయి. ఆ తర్వాత అనేక పరిణామాలు జరిగాయి. కవితను కేసీఆర్ కుటుంబం, బీఆర్ఎస్ పార్టీ దూరం పెడుతూ వస్తున్నాయి. కవిత వ్యాఖ్యలు కేసీఆర్ వైఖరిని తప్పుపట్టడం, KTR, Harish Rao ఇతర పార్టీ నేతలను టార్గెట్ చేస్తూ కవిత చేసిన కామెంట్స్ కలకలం రేపాయి. కొంతకాలంగా కేసీఆర్ కుటుంబానికి, పార్టీకి దూరంగా ఉంటున్నారు కవిత. ఇద్దరి మధ్య పెద్ద అగాధమే ఏర్పడింది. ఇలాంటి సమయంలో కవిత కేసీఆర్ ఫామ్ హౌస్ కి వెళ్లడం ఆసక్తికరంగా మారింది. కేసీఆర్ కవితతో మాట్లాడతారా లేక మనవడికి ఆశీర్వాదం ఇచ్చి పంపేస్తారా అన్నది పార్టీ వర్గాల్లో ఆసక్తి రేపింది. ఎందుకంటే గత 2-3 సందర్భాల్లో కవితతో కేసీఆర్ పెద్దగా మాట్లాడింది లేదు. ముభావంగానే ఉన్నారు. కవితను కేసీఆర్ దూరం పెట్టాలనే చర్చ పార్టీ వర్గాల్లో జరిగింది. చాలా రోజుల తర్వాత కవిత తన తండ్రిని కలవటానికి వెళ్లారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కవితతో కేసీఆర్ మనసు విప్పి మాట్లాడతారా లేక ఆశీర్వాదం వరకే పరిమితమవుతారా అన్న ఉత్కంఠ నెలకొంది. కేసీఆర్ ఫామ్ హౌస్ కి సరిగ్గా కవిత వెళ్లే సమయానికే KTR, Harish Rao, Jagadish Reddy, Vinod Kumar BRS chief తో భేటీ కావాల్సి ఉంది. అయితే వారు ఇంకా ఫామ్ హౌస్ కి చేరుకోలేదు. వారికన్నా ముందే కవిత ఫామ్ హౌస్ కి వెళ్లారు. కేసీఆర్ తో కవిత భేటీ తర్వాతే వారంతా ఫామ్ హౌస్ కి వెళ్లి కేసీఆర్ తో భేటీ అయ్యే అవకాశం ఉంది. ఇక ఇవాళ రాత్రి అమెరికా వెళ్లున్న కవిత 15 రోజుల పాటు అక్కడే ఉండనున్నారు.